హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి 31st రోజు అండి. చక్కగా మన చెట్టుకైతే 2 మందారాలు అయితే పూసాయి, అవే చూపిస్తున్నాను మీకు కూడా. చాలా సంతోషంగా అనిపిస్తుంది. మందారాలు చాలా వికసించినట్టే మన జీవితాలు కూడా చాలా అందంగా ఉంటాయి కదా. మన జీవితాలు కూడా అలాగే అందంగా చక్కగా తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి, మన కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి కోరుకుంటాను. ఇంకా 31st అంటే చాలా పనులు ఉంటాయి మన లేడీస్ అందరికీ కూడా. ముగ్గుల దగ్గర నుంచి అరేంజ్మెంట్స్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి. నాకైతే మన సొంత ఇంట్లో చక్కగా ఈ విధంగా పువ్వులైతే నాటు గులాబీ, మందారాలు ఇవన్నీ పూసాయి. చాలా సంతోషం అనిపిస్తుంది, శుభ సూచకంగా అనిపించింది నాకైతే. ఎందుకంటే నేను అలా ఫీల్ అవుతూ ఉంటాను. ఫ్రైడే కానీ అలా స్పెషల్ డేస్ పండగలప్పుడు కానీ ఇలా పువ్వులు అంటే వచ్చాయంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదేవిధంగా జాజి పువ్వులు కూడా, జాజి చెట్టు కూడా చాలా పెద్దగా అయింది. ఇదిగోండి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో, నాటు గులాబీ అయితే. ఇంకా పనులన్నీ స్టార్ట్ చేయడానికైతే నేను మన సొంత ఇంటికి షాప్ తీసి ఇలా మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి చాలా రోజులు అయిందని చెప్పేసి మన ఛానల్కి సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ 31st మంచి సెలబ్రేషన్తో బాగుండాలని చెప్పేసి, అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేనైతే పనులు స్టార్ట్ చేశాను. చాలా రోజులు అయిపోయింది వీడియో చేయక. ఇదిగోండి సాయంత్రానికైతే చక్కగా ఇంటి ముందు ఇలా అయితే 2026కి welcome చెప్పుకుంటూ ముగ్గులైతే పెట్టుకున్నాను. సింపుల్గా వేసుకున్నానండి, ఎందుకంటే ఇక్కడ వేసుకోవాలి, నేను ఉన్న దగ్గర కూడా చక్కగా ముగ్గులు అన్నీ అలంకరణ అన్నీ చేసుకోవాలి. అందుకోసం ఇలా సింపుల్గా అయితే ఇంటి ముందు చక్కగా వేసేసుకున్నాను. పసుపు కుంకాలు, ముగ్గులు, అలంకరణ అంతా చేసుకుంటానికి ఈ విధంగా అంతా వాకిలంతా క్లీన్ చేసేసుకొని ఈ ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను. చూడండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. చాలా లేట్ అయిపోయిందండి, ఎందుకంటే మొత్తం క్లీనింగ్ అంతా కూడా చేసేసుకొని ఇలా గేటుకి చక్కగా పసుపు కుంకాలు కూడా అలంకరించుకొని చూడండి. లోపల కూడా ఇది ఇంటి ముందండి, లోపల కూడా మన షాప్ పేరు శ్రీ రమాదేవి ట్రెండీ కలెక్షన్ అని చెప్పేసి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను ముందుగానే. ఇలా అయితే లోపల కూడా ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను.
కొత్తగా మన షాపు ఓపెన్ చేసాం కాబట్టి కొంచెం ఆ బిజీలో ఉండి వీడియోస్ అనేది ఫ్రీక్వెంట్గా పెట్టలేకపోతున్నానండి. అందుకోసమే ఏమనుకోవద్దు నా వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ. ఇలా అంతా ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను. వాకిలి ముందు కూడా ఇదిగోండి లక్ష్మీదేవి అమ్మకి రోలుకి కానీ తులసమ్మకి కానీ చక్కగా ఈ విధంగా ముగ్గులన్నీ పెట్టుకున్నాను. మంచి సింపుల్గాను కలర్స్తో కొన్ని ముగ్గులు పెట్టుకొని అమ్మకి పువ్వు పెట్టకపోయినా చూడండి పైన గులాబీ నాటు గులాబీ పూసి అమ్మకు పెట్టినట్టే అనిపిస్తుంది చూడండి. లోపల కూడా ఈ విధంగా అంతా క్లీన్ చేసేసుకొని, ఇది తూర్పు వాకిలండి. తూర్పు వాకిలి ముందు కూడా ఇలా ముగ్గులన్నీ వేసుకున్నాను. చిన్న రూమ్ ఉంటుంది. తులసమ్మకి ముగ్గులు పెట్టగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. ఇల్లంతా కళకళలాడుతూ ఉంటుంది చూడండి. ఇలా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి మన షాపు తరపున ఈ విధంగా కూడా పెట్టుకున్నాను. ఇలా డెకరేషన్ పీస్ ఒకటి పెట్టుకున్నాను. చాలా కళ వచ్చేసింది చూడండి. మనీ ప్లాంట్ కూడా చాలా పెద్దగా అయిపోయింది, మెల్లమెల్లగా పెరుగుతుంది. తర్వాత నేను ఉంటున్న దగ్గర ఈ విధంగా సింపుల్గా ఇక్కడ కూడా ఇలా కలర్స్ తోటి సింపుల్గా అయితే క్లీన్ చేసేసుకొని మంచిగా ముగ్గు అయితే కలర్స్ తోటి వేసేసుకున్నాను. చాలా లేట్ అయిపోయిందండి. అప్పటికి అక్కడ చేసుకొని మళ్ళీ ఇక్కడ కూడా వచ్చి అన్నీ క్లీన్ చేసేసుకొని ఇవన్నీ చేసుకోవాలంటే చాలా లేట్ అయిపోయింది. చాలా టైం కూడా తీసుకుంది. అయినా కానీ వెంటనే ఇవన్నీ చక్కగా చేసుకున్నాను. మీరందరూ 31st night ఎలా ఎంజాయ్ చేశారు, ఎలా ముగ్గులు పెట్టుకున్నారు అందరూ మీకు ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేయండి. కేక్ కట్ చేయడానికి రెడీగా అయితే కేక్ అయితే తెచ్చుకున్నాము 31st రాత్రికి. తర్వాత మన సొంత ఇంట్లో కూడా అంత ముగ్గులన్నీ ఫినిష్ చేసుకొని కేక్ కటింగ్కి అయితే రెడీ అయిపోయాను. టైంకి కరెక్ట్గా 12కి అయితే రెడీ అయిపోయాను. నేనైతే రెడీగా ఉన్నాను. తర్వాత ఇలా ఇంకా బయట చాలా ప్రశాంతంగా ఉందని చెప్పేసి కొంచెం ఇలా సింపుల్ డెకరేషన్ కూడా పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడైతే కేక్ కటింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా లైట్ ఆఫ్ చేసి చక్కగా ఈ విధంగా అయితే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ చూసే ఆడియన్స్ అందరూ కూడా మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరి అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. అలాగే నేను కూడా చక్కగా ఈ విధంగా కేక్ కట్ చేసి టైంకి సింపుల్గానే చేసుకున్నానండి. మీ అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, చూసే ఆడియన్స్ అందరికి కూడా ఫస్ట్ కేక్ చూపిస్తున్నాను మీకే ఫస్ట్. తర్వాత నా బాబుకి కేక్ తినిపించి నా బంగారానికి, తర్వాత తను కూడా నాకు పెట్టాడు. ఇప్పుడే ఇంత పెద్ద అయిపోయాడు నా బాబు బంగారం. తర్వాత అమ్మని తీసుకొచ్చాను. చక్కగా అప్పుడే నిద్ర లేచింది, కాస్త రెస్ట్ తీసుకొని. నా ప్రాణం మా అమ్మ. నేను అనుకున్నవన్నీ సాధించే సపోర్ట్ అమ్మ నాకు ఎప్పుడు ఇస్తూ ఉంటుంది. ఇలా అయితే మన ఇంట్లో 31st సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి. తర్వాత 12 అవ్వంగానే ఇంకా తులసమ్మ దగ్గర చక్కగా ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసుకొని తర్వాత అమ్మవారి దగ్గర కూడా చక్కగా దీపారాధన చేసుకున్నాను. ఎంత లేట్ అయిపోయినా, 1-2 అయిపోయినా కానీ అసలు ఇంకా అక్కడ ఇక్కడ అంతా కూడా చేసేసుకొని ఇవన్నీ ముగ్గులన్నీ పెట్టుకొని అంత లేట్ అయినా కానీ వెయిట్ చేసి, ఎందుకంటే పొద్దున్నే మళ్ళీ వేరే పనులు ఉంటాయి కాబట్టి లేట్ అయిపోయినా కానీ చక్కగా ఇలా ముగ్గులన్నీ పెట్టేసుకొని తర్వాత అమ్మకు కూడా మన చెట్టు గులాబీ పెట్టాను తల్లికి. ఇక్కడ దీపారాధన చేసుకున్నాను. అమ్మని అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పేసి, మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి ఈ సంవత్సరం అందరికీ సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుందాము. Thank you.